జిల్లా పోలీసు కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. బాధితులు అనేక మంది వచ్చి తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళారు.
మాది డ్వాక్రా గ్రూప్ అండి. మేము లోన్ తీసుకున్నాము. మాకు లీడర్, సెక్రటరీ ఉన్నారు. ప్రతి నెల ఒక్కొక్కళ్ళం కడతాం. బ్యాంకు వాళ్ళు ఒక రోజు వచ్చారు మా కాడికి. వచ్చి మీది జీరో అకౌంట్ పడిందమ్మా, మీరు డబ్బులు కట్టక 10 నెలలు అయిందని అన్నారు. నేను కడతాను డబ్బులు, నా కాడే ఉన్నాయి, కట్టలేదు, 10 మందికి చెప్పమాక అని నన్ను బతిలాడింది. అమ్మ ఇది నీది నాది విషయం కాదు, చెప్పకపోతే బాగోదు, చెప్తా నేను అందరికని చెప్పి ఎమ్మటే అందరికి ఫోన్లు చేసేసా. ఫోన్లు చేస్తే పోయి అడిగాం. ఆ రోజే మీటింగ్ పెట్టాం సాయంత్రం. నువ్వు 10 నెలల నుంచి డబ్బులు కట్టకుండా ఏం చేస్తున్నావు, నువ్వు కట్టతానంటేనే కదా మేము ఇచ్చింది, లేకపోతే మేము పోయి ఇదివరకు లాగే కట్టుకొచ్చుకునే వాళ్ళంగా అని కూడా అడిగాం సార్. అడిగితే ఇంట్లో ఉన్నాయి డబ్బులు అని చెప్పి అప్పటికప్పుడు 2 లక్షలు ఉన్నాయని చెప్పి ఆ 2 లక్షలు కట్టొచ్చింది. ఆ వాటలు కూడా ఖాళీ చేసి ఇప్పుడు కూతురింటి కాడికి వెళ్ళిపోయారు. మీకు చేతనైంది చేసుకొని మేము డబ్బులు కట్టమన్నట్టు మాట్లాడుతుంది వాళ్ళ అత్త.
ఇప్పుడు ఎంత కట్టాలి?
4 లక్షలు కట్టాలి సార్ ఇంకా మాకు. కట్టనంటే కట్టనంటే.
ఏ ఏరియా ఇది?
కొబ్బరికాయల సాంబయ్య కాలనీ, ఐపిడి సంగడిగుంట ఏరియా వచ్చి.
సంగడిగుంట.
ఐపిడి కాలనీ ఉందా, లోపలికి వెళ్ళాలి.
ఎంతమంది మీ మొత్తం గ్రూప్లో?
10 మంది.
ఎప్పటి నుంచి ఇది అంతా జరుగుతుంది?
ఇది 10 నెలలు అయిందండి జరిగి. ఎమ్మటే డబ్బులు కావాలి. వాళ్ళ అత్త అసలు ఇమీడియట్గా రావాలి. ఇప్పుడు వాళ్ళ అత్త కూడా ఫోన్లో మాట్లాడుతుంది, కూతురు మాట్లాడుతుంది. కూతురు మాట్లాడి మా అమ్మ డబ్బులు కట్టదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది. అదేమనంటే ఇష్టం వచ్చినట్టు అందరినీ తిడుతుంది.
కడతామన్నారు, ఇప్పుడేం శాంతం అడ్డం తిరిగి కట్టమంటున్నారు.
అసలు లేదు, వాళ్ళ అత్త తీసుకుని అది.
వెళ్ళిపోయింది. అసలు మెయిన్ ఆమె. నేను మాత్రం 10 రోజులకు 10 రోజులకు పోయి.
మామూలు నేరస్తులనే పోలీసులు పట్టుకోలేకపోతున్నారు. ఇక సైబర్ నేరగాళ్ళని ఎలా పట్టుకుంటారండి? ఇలా ప్రచారం తప్ప.
మామూలు నేరస్తులే పట్టుకోవట్లా, ఈ సైబర్ నేరగాళ్ళని ఏడ పట్టుకుంటున్నారు? ఏంది ఈ ఘోరం అసలు? ఇంట్లో బిడ్డలే మోసం చేస్తున్నారు. ఎవరు చెప్పుకుంటే ఏముంది? ఇంట్లో బిడ్డే మోసం చేస్తున్నారు తండ్రిని. మాకు రిటైర్మెంట్ డబ్బు 2 సగాలు వేసాడు జగన్ గారు. మాకు ఎస్సీ కార్పొరేషన్లో ఈయన ఉద్యోగం చేసేది. మా 2 సగాలు అయితే మేము అనుకున్నాం ఒక్కసారి పంచుకుందామని దాచిపెట్టాం. జాయింట్ అకౌంట్లో పెడితే.
వాడు విలేకరంట, వాడిని అసలు పోలీసు వాళ్ళు పిలవట్లా. ఎందుకు పిలవట్లేదండి? వాడు తప్పు చేశాడు కదా. అంతలో జగన్మోహన్ రెడ్డిని 16 నెలలు జైలు వేశారు కదా, వీడిని ఎందుకు పిలవరు? మరి ఎన్ని నేరాలు జరుగుతుంది మేము టీవీ రోజు చూస్తాను నేను వార్తలు. కానీ ఇంత నేరస్తులుగా భయం భక్తి లేకుండా ఉంటున్నారంటే తల్లిదండ్రుల అమాయకత్వమా లేకపోతే వాళ్ళ తెలివితేటలా? మా అబ్బాయి మాత్రంకి మా డబ్బు నూకటంలో ఫస్ట్ బండి కొంటే బండి తీసుకుంటాడు, మళ్ళీ ఆ పోస్ట్ ఆఫీసులో అయితే ఐదు ఇస్తాడు. కానీ నేరాల మీద నేరాలు చేస్తున్నాడండి, అరికట్టే వాడు దొరకట్లేదండి.
అంటే మీరు ఎందుకు ఇచ్చారు డబ్బులు?
డబ్బులు మామూలుగా మా పరిస్థితి బాగోక ఇల్లు ఉంటే అమ్ముకున్నాం సార్. అవి మిగిలినవి ఏం చేసామంటే బ్యాంకులో వేసుకున్నాం. ఎట్టయితే వడ్డీ వచ్చిద్దంటే ఆయన అడిగితేనే ఇచ్చాం సార్. మేము
డబ్బులు అడుగుతారండి, అడగకుండా ఎట్టుంటారు? మీరు బ్యాంకులో ఉన్నాయి కదా డిపాజిట్ చేసుకోవడానికి.
ఇవ్వమంటే తెలిసిన మనిషే కదా, మోసం ఎందుకు చేస్తారు, మేము లేని వాళ్ళం, ఆయన ఉన్నోడే కదా అని చెప్పి ఇచ్చాం సార్. అలా తీసుకున్నాడు నమ్మకంగా. ఇప్పుడేమో మమ్మల్ని ఇలా చేస్తున్నాడు. అదేమంటే బెదిరిస్తున్నాడు, మా ఆవిడ లాయరు, మీరు ఏం చేసుకుంటారు, ఎక్కడ ఏం చేసుకున్నా మాకు పర్లేదు, మీకు నచ్చింది చేసుకోండి అని ఆయన నేను ఇవ్వను అంటున్నాడు. అసలు ఇంటికి వెళ్తే నెట్టేస్తున్నాడు సార్, బూతులు తిడుతున్నాడు.
డబ్బులు ఎంత ఇచ్చారు మొత్తం?
4 లక్షలు ఇచ్చాను సార్.
వడ్డీలు ఇచ్చాడా దీనికన్నా?
4 నెలల వడ్డీ ఇచ్చాడు సార్. ఇంకా తక్కిన ఇప్పుడు 4 సంవత్సరాలు అయింది, రూపాయి బిల్లు ఇవ్వట్లేదు సార్. మమ్మల్ని ఇలా ఏదిస్తున్నాడు. నేను చిన్న పని చేస్తాను, మా ఆయన బల్ల బండి తోలుతాడు సార్.
ఇంత కష్టపడి చేసి
కష్టం చేసే సార్, రక్తం దారపోసింది సార్, ఆ డబ్బులు ఊరకు రాలేదు. మేము పని చేసేది మమ్మల్ని ఇలా మోసం చేయటం కరెక్ట్ కాదు సార్.
మోసం చేయడం కరెక్ట్ కాదు, ఓకే. కానీ మీ కష్టపడిన సొమ్ముని బ్యాంకులు ఉన్నాయి, దాచిపెట్టుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు నమ్మి మీరు డబ్బులు ఎట్టిస్తారండి?
మాకు చదువు లేదు సార్. మాకు చదువు ఉంటే అసలు ఇంత దూరం వచ్చేది కాదు. మేమేదో పని చేసుకునే వాళ్ళు, మాకు పని ఇల్లు తప్ప మాకు ఇవన్నీ ఏం తెలియదు సార్. ఇవాళ నిన్న వెళ్తే.
4 లక్షలు సార్. 4 లక్షలు అంటే ఇల్లు అమ్ముకున్నాం మేము, స్థలం తీసుకున్నాం. 4 లక్షలు, 4 లక్షలు మిగిలినాయి. ఇల్లు ఎటు ఇద్దామన్నా చాలవయ్యి అని మామూలు పక్కన పెట్టాం. ఆ టయానికి ఆయన పరిచయం అయ్యాడు. ఈయన నుండి సరే నాకు అవసరం రాంబాబు, నేను వేరే వాళ్ళకి ఇవ్వాలి, నీకెందుకు నేనున్నానంటే సరే అండి వేరే వాళ్ళతో అయితే నాకు సంబంధం లేదు, మీరున్నారు కాబట్టి మీరు నాకు నమ్మకం, నాకు ఇబ్బంది లేదండి అన్న. సరే నీకెందుకు నేనే చూసుకుంటాను అది ఇది అని చెప్పాడు. ఆయనే తీసుకున్నాడు. తీసుకొని ఇప్పటికి 4 ఏళ్ళు అయింది సార్. 4 ఏళ్లలో 4 నెలలు వడ్డీ కట్టాడు. నాకు ఇప్పుడు ఇల్లు వేసుకోవాలండి అది ఇది అంటే మార్చి నెలలో ఇస్తానన్నాడు. లాస్ట్కి వచ్చేపాటికి నిన్న పోయి అడిగితే ఫోన్ లైన్ చేసుకో, దిక్కున్న చోట చెప్పుకో, నేను జనసేన నాయకుడిని, మా ఆడవాళ్ళు లాయరు, నీకు చేతనైంది ఏమని చేసుకో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో. ఇంకా బూతులు కూడా ఇంకో రకంగా కూడా మాట్లాడాడు సార్.
మాకు మా నాయనమ్మది, మా అన్నయ్యకి నాకు వారసత్వంగా రాసిచ్చిన డాక్యుమెంట్స్ అండి ఇది. ఈ డాక్యుమెంట్ తీసుకొని మా అన్నయ్య, మేము, మా పిల్లలు మా ఇంట్లోకి మేము శుభ్రం చేసుకొని వెళ్ళాము. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక 10 మంది అట్లా వచ్చి ఇంటికి వచ్చి ఇది మాది, మీరెవరు, మీకు సంబంధం లేదని చెప్పి మా మీద నగరంపాలెం సీఏ గారి దగ్గర కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెడితే సరే ఏంటని చెప్పి కానిస్టేబుల్ వచ్చి తీసుకొని వెళ్ళారు స్టేషన్కి. స్టేషన్కి వెళ్ళాము. వెళ్ళి స్టేషన్లో మాట్లాడితే సీఏ గారు వాళ్ళని పిలిపించి వాళ్ళని కూర్చోబెట్టి మమ్మల్ని నిలబెట్టి ఇది మీ ఇల్లు కాదమ్మా, ఇది వాళ్ళదే, మీరు ఖాళీ చేయండి అన్నారు. బయటకు వచ్చి ఎస్పీ గారు న్యాయం జరుగుద్దని చెప్పి మేము ఎస్పీ గారి దగ్గరికి వచ్చాము. ఎక్కడ కూడా న్యాయం జరగకపోతే నేను ఇంకా మా ఫ్యామిలీ మొత్తం మేము చనిపోవడానికైనా సిద్ధమేనండి.
చచ్చిపోవటానికి
అంటే మీరు వాళ్ళు ఎందుకు మీ మీద ఈ కబ్జా చేయాలని చూస్తున్నారు?
ఆ స్థలం అమ్ముకోవాలని చెప్పి చూస్తున్నారండి వాళ్ళు.
స్థలం మీది కదా, మీ స్థలాన్ని వాళ్ళు ఎలా అమ్ముతారు?
మాదేనండి. కబ్జా చేశారండి వాళ్ళు. ఒక ల్యాండ్ మాఫియాగా చేరి కబ్జా చేసి అది ఎవరెవరికో అమ్మామని చెప్పి అంటున్నారు.
అంటే ఆ స్థలంలో మీరు ఉండట్లేదా?
మేము ఉంటున్నామండి, వచ్చాం. మా ఇంట్లో మేము శుభ్రం చేసుకొని వచ్చేసాం. మా ఇంట్లో మేము ఉంటున్నాం. కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగోక మేము అక్కడి నుంచి పక్కకి వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత మా ఇల్లు మేము మొత్తం శుభ్రం చేసుకొని మా ఇంట్లోకి మేము వచ్చాము. కరెంటు బిల్లు, ఇంటి పన్ను మొత్తం మా నాన్నగారి పేరు మీదే ఉన్నాయి, మా పేరు మీదే ఉన్నాయి. మా ఇంట్లో మేము ఉండటానికి కూడా లేకుండా పోయిందండి. ఏ టయాన్ని వచ్చి అటాక్ చేస్తారో కూడా మాకు తెలియట్లేదు.
పిల్లలతో భయం వేసుకో.
సీఏ గారు మాత్రం వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉన్నారు. వాళ్ళు ఒక వైసీపీ నెంబర్లు అని చెప్పి బెదిరిస్తున్నారండి స్టేషన్ బయటకు వచ్చి. మేము ఏదైనా చేయగలుగుతాము, మా ఇల్లు మాకు
వాళ్ళు అధికారం లేరు కదా, వాళ్ళు ఏం చేస్తారు ఇంకా?
బెదిరిస్తున్నారు సార్. ఏదైనా చేస్తాము అని చెప్పి బెదిరింపులు.